జనంగొంతుకు స్వాగతం. నేను మీ అనిల్ దేశాయ్. ఇప్పుడు చెప్పే వార్త మీకు ఎంత భయంకరమైన పరిస్థితులు ఆ దేశంలో నెలకొన్నాయో కట్ల కట్టినట్లు అర్థమవుతుంది. ఎందుకంటే విపరీతంగా అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక పని చేయాలంటే కూడా ముందుకు సాగలేని పరిస్థితి. కనీసం ఒక పూట తిండి కావాలంటే కూడా తనని తాను అర్పించుకోవాల్సిన పరిస్థితి అక్కడ దాపురించింది. ఆ దేశం మరేదో కాదు, ఆఫ్రికా దేశంలో ఆఫ్రికా ఖండంలోని ఆఫ్రికా ఖండంలోని సూడాన్లో అతి భయంకరమైన పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచ ఆర్థిక మాంద్యం మూలంగా సూడాన్లో విపరీతమైన ఆకలి, దరిద్రం తాండవిస్తూ ఉంది. కనీసం మహిళలు తమ పిల్లలకు, చిన్న పిల్లలకు ఆహారం కావాలంటే కూడా బయటికి వెళ్తే అక్కడ సైనికులు తమను సైనికులకు తమని తాము అర్పించుకుంటే తప్ప ఒక పూట అన్నం పెట్టము మేము, ఆ పూటకు అన్నం ఇయ్యాలంటే కూడా తమని తాము మమ్మల్ని అర్పించుకోవాలని చెప్పేసి అక్కడ డిమాండ్లు చెప్తూ వారిని హింసలకు అనే విధంగా వారి హక్కుల ఉల్లంఘనకు అక్కడ పాల్పడుతూ ఉన్నారు. దాదాపు తొంభై పాయింట్ ఏడు శాతం అంటే తొంభై ఒక శాతం ఇక్కడ ముస్లిం జనాభా ఉంది. అదేవిధంగా రెండున్నర శాతము క్రిస్టియన్ జనాభా ఉంది. రెండున్నర శాతము సాంప్రదాయ సూడాన్ సాంప్రదాయ పాత వ్యవస్థకు సంబంధించిన జనాభా ఉంది. మిగతా కొన్ని వర్గాల ప్రజలు కూడా అక్కడ ఉన్నారు. కానీ అక్కడున్న మానవ మహిళల పట్ల జరుగుతున్న ఆక్ర ఆకృత్యాలను కనుక మనం చూస్తున్నట్లయితే మనకు కడుపులో దేబరించక మానదు. సైనికుల కోరిక తీరిస్తేనే ఆహారం. సూడాన్లో ఇలాంటి పరిస్థితుల పట్ల ఐక్యరాజ్య సమితి కూడా స్పందించడం లేదు. అదేవిధంగా మహిళలు కూడా బయటి మానవ హక్కుల సంఘాలు కూడా ఏమాత్రము అక్కడి మానవ హక్కుల సంఘాలు కూడా ఏ మాత్రము స్పందించడం లేని పరిస్థితి మనకు కనపడతా ఉంది. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులందరికీ కూడా జనం గొంతును పరిచయం చేయండి. మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.